హలో దోస్తుల్, welcome to my channel. ఒక్కసారి ట్రై చేసి చూద్దాం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అయితే ఇవాల్టి రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఇవాళ అయితే నేను మీకు కారం పెసరపప్పు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పెసరపప్పుతో ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీరు కూడా అద్భుతంగా ఉంటుందన్నమాట. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు, అంత కమ్మగా ఉంటుంది. అయితే తయారీ విధానం ఏంటో, ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. కావాల్సిన పదార్థాలు ఏంటో కూడా చూసేద్దాం. చూడండి, ఇక్కడైతే నేను ఒక రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక్క గిన్నెడు పెసరపప్పునైతే తీసుకున్నానండి. అంటే ఇది సుమారుగా ఒక టీ కప్తో టూ కప్స్ వరకు ఉంటుందన్నమాట. చూడండి, ఇలా సన్నగా ఉందండి నేను తీసుకున్న పెసరపప్పు అయితే. ఇది టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇలా సన్నగా చిన్నగా ఉన్న పప్పు రుచి చాలా బాగుంటుందండి. అలాగే ఒక ఐదారు వెల్లుల్లిపాయలు వెల్లుల్లిపాయలు చూసారా అండి ఎంత పెద్దగా ఉన్నాయో. నిన్న మార్కెట్లో తీసుకొచ్చారు మా వారు. భలే భలే అనిపించింది అనమాట చూస్తే, చాలా పెద్దగా ఉన్నాయి పాయలు అయితే. అలాగే నాలుగైదు పచ్చిమిరపకాయలు, రెండు రెమ్మల కరివేపాకు అవి కూడా అన్నీ రెడీగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకుని అందులోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కరివేపాకు పావు టీ స్పూన్ వరకు, హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, వన్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. పప్పుల్లోకి జీలకర్ర కాస్త ఎక్కువగానే వేసుకోవాలండి, ఎందుకంటే అరగడానికి హెల్ప్ అవుతుందన్నమాట. ఈ జీలకర్ర మనకు డైజెషన్ అనేది ఫాస్ట్గా అవ్వడానికి హెల్ప్ చేస్తుంది. అందుకని జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకోవాలి పప్పుల్లో. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పోపు అంతా కూడా ఫ్రై అయ్యేలోపు మనకు పప్పు అనేది శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసుకొని నానబెట్టుకొని పెట్టుకోవాలి. చూడండి, ఇలా పచ్చిమిర్చి కూడా దూరగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ కూడా అన్నీ వేసుకొని దూరగా ఫ్రై చేసుకోవాలండి. ఈ పెసరపప్పులోకి ఆనియన్స్ కూడా కొన్ని ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు మనమైతే తీసుకున్న వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదండి, ఐదారు వెల్లుల్లిపాయలను మెత్తగా ముద్దలాగా చేసుకోవాలన్నమాట. దంచుకొని ఇలా మ్యాష్ చేసుకొని దాన్ని కూడా ఇలా పోపులోనే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు కూడా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. పప్పుల్లోకి ఎప్పుడైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ కంటే కూడా ఇలా వెల్లుల్లిపాయ ముద్ద వేస్తేనే టేస్టీగా ఉంటుందండి. కందిపప్పు కానివ్వండి, పెసరపప్పు కానివ్వండి, దేంట్లోకైనా కూడా ఇలా వెల్లుల్లిపాయ ముద్దే బాగుంటుంది. చూడండి, ఆనియన్స్ కాస్త ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపును యాడ్ చేసుకుని ఇదంతా కూడా ఇలా బాగా కలిపేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి మనం శుభ్రంగా వాష్ చేసి నానబెట్టుకున్నాం కదా పెసరపప్పు, అదంతా కూడా ఇందులోకి వేసుకోవాలి. పెసరపప్పు ఎప్పుడైనా సూపర్ మార్కెట్లో ఇలా చిన్నగా పప్పు దొరికితే ఖచ్చితంగా తెచ్చుకోండి. ఇది కమ్మగా ఉంటుందన్నమాట ఇలాంటి పప్పు అయితే. మరి కాస్త పెద్దగా బద్దలు బద్దలు ఉన్న పప్పు అంత టేస్ట్గా అనిపించదండి. ఈ చిన్నటి పప్పు అయితే రుచిలో చాలా డిఫరెన్స్ ఉంటుందన్నమాట. నేనైతే అబ్జర్వ్ చేశాను, ఆ పెద్ద పప్పు కంటే కూడా ఇదే టేస్టీగా ఉంటుంది. చూడండి, పప్పునంతా కూడా ఇందులోకి వేసుకొని ఒకసారి ఇదంతా బాగా కలిపేసుకొని, ఈ పెసరపప్పులో ఒకలాంటి పచ్చివాసన ఉంటుంది కదండి, కొంచెంసేపు ఫ్రై చేసుకున్నామంటే ఆ పచ్చివాసన అంతా కూడా పోతుంది. ఇందులోకి వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని ఇలా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ పాటు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టి మగ్గించాలండి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టేసుకొని మగ్గించుకున్నామంటే పప్పు అనేది మనకు తొందరగా ఉడికిపోతుంది. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇది లైటింగ్తో మీకు పప్పు అనేది ఇలా కనిపిస్తుందండి. మనం ఇంకా కారం ఏమీ వేయలేదు. చూడండి, ఇలా ఉంటుందన్నమాట. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసుకొని ఒకసారి ఇదంతా బాగా కలుపుకొని పప్పు ఎంతవరకు ఉడికిందనేది ఒకసారి చెక్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకోవాలండి. మీకు ఏ కన్సిస్టెన్సీలో కావాలో అంతవరకు వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. మరి జారు జారుగా ఇష్టపడే వాళ్ళు కొంచెం నీళ్ళని ఎక్కువ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ వన్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. కాస్త ముద్దగానే చేస్తున్నాను నేను. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. అయితే పక్కన ఏదైనా పచ్చి పులుసు, రసం ఇలాంటివి, టమాటా చారు ఇలా ఉంటే అయితే ఇంకా కమ్మగా తినేసేయచ్చు అనమాట ఈ పప్పుతోటి. మనము కందిపప్పుతో ముద్దపప్పు చేస్తుంటాం కదండి, అలాగే ఈ పెసరపప్పుతో కూడా ఇది కారం ముద్దపప్పు అనొచ్చు, అంత బాగుంటుంది కమ్మగా అండి. ఇలా వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి ఇదంతా కూడా బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. అయితే మరీ మెత్తగా చేసుకోవద్దనమాట, అలానే మరి బద్దలుగా బద్దలుగా కాకుండా కొంచెం మీడియంగా ఉండాలి పప్పు అనేది, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది.
ఇలా కలుపుకొని మూత పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకున్నామంటే పప్పు అనేది మనకి ఇలా దగ్గరికి అయిపోతుందండి. చూడండి, ఇలా దగ్గరికి అయిపోయింది. అలాగే పప్పు కూడా ఉడికిపోయిందనమాట. ఇప్పుడు ఇందులోకి మనము పోపు అనేది వేసుకోవాలన్నమాట. తడకా అంటారండి హిందీలో, నార్త్ సైడ్ వాళ్ళు తడకా అంటారు. చూడండి, స్టవ్ మీద ఒక చిన్న పోపు ప్యాన్ పెట్టేసుకొని అందులోకే రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకొని అందులోకి వన్ టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే కరివేపాకు, ఒక రెండు వెల్లుల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే రెండు ఎండుమిర్చీలు, ఇంకా ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి, కొంచెం కొంచెం ఇంగువ కూడా వేసుకొని ఈ పోపునంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు అంతా బాగా వేగిపోయిన తర్వాత ఇందులోకి మనము కారం అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా పోపులోనే కారం వేసుకొని ఇది అంతా తీసుకొచ్చి పప్పులోకి వేస్తే కమ్మగా ఉంటుందండి. పప్పు అయితే సూపర్గా ఉంటుందన్నమాట. చూడండి, పోపు ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు కారం అయితే యాడ్ చేస్తున్నాను నేను. మీరు తినే స్పైసీనెస్ని బట్టి కారం అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు ఇదంతా కూడా తీసుకొచ్చి ఇక్కడ మనకు పప్పు ఉడికిపోయింది కదా, ఈ పప్పులో వేసుకోవాలి. అయితే మీకు రసం చారు ఏదైనా ఉంటే ఇలా దగ్గరికి చేసుకొని ఇలా పోపు వేసుకున్నారంటే బాగుంటుందండి. లేదంటే మీరు కాస్త జారుగా అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ టమాటా చారు చేశాను, దానికి పప్పుని ఇలా ముద్దపప్పులాగా చేశాను అనమాట. పెసరపప్పుతో కారం ముద్దపప్పు అనొచ్చు. చాలా చాలా టేస్టీగా ఉందండి. ఇలా పోపు కూడా అంతా ఇందులోకి వేసుకొని ఒక్కసారి ఇదంతా బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ ఉంచుకొని చివరిగా కొత్తిమీర చల్లుకున్నారంటే ఇంకా టేస్టీ టేస్టీ కారం పెసరపప్పు అయితే రెడీ అయిపోయింది. ఇలా ఒక్కసారి పోపుని కారంలో వేసుకొని ఇలా చేసుకొని చూడండి, ఖచ్చితంగా మీకు కూడా నచ్చుతుంది. అంత బాగుంటుంది అసలు టేస్ట్ అయితే, చాలా చాలా కమ్మగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది అయితే కమెంట్స్లో తెలియజేయండి. చపాతీతో తిన్నా బాగుంటుంది, లేదంటే ప్లెయిన్ వైట్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. సైడ్ డిష్గా పచ్చి పులుసు చేసుకోండి, ఇంకా బాగుంటుందన్నమాట. పెసరపప్పు పచ్చి పులుసు కాంబినేషన్ సూపర్. మీకు కనుక నచ్చినట్టయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.